Hi friends, Rakesh our channel. Modi సర్కారు గుడ్ న్యూస్, రైతు బ్యాంక్ ఖాతాల్లోకి 2000 జమ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. దేశంలోని చాలామంది రైతులకు ఆర్థిక పరిస్థితి బాగాలేదు. పంట నష్టపోయి రైతులు చాలామంది ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక సాయం చేసేందుకు అనేక పథకాలు అమలు చేస్తుంది. ఇదే విధంగా పథకం పేరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, పీఎం కిసాన్. ఈ పథకం కింద ఇప్పటి వరకు 17 విడతల్లో రైతు డబ్బులు విడుదల చేశారు. కాగా 18వ విడత కోసం రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ నిరీక్షణ తర్వాత తెరపడుతుంది. కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ 5, 2024 రైతు ఖాతాల్లో డబ్బులు జమ చేయనుంది. మొత్తం మీద పండుగ సీజన్లో రైతు డబ్బులు అందుతాయి. ఈ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు ఏటా 6000 అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ డబ్బులు ఒకేసారి కాకుండా 3 విడతల్లో 2000 చొప్పున రైతు ఖాతాలోకి జమ చేయనున్నారు. పీఎం కిసాన్ 18వ విడత ప్రయోజనాన్ని పొందడానికి అక్టోబర్ 5 లోపు కొన్ని పనులు పూర్తి చేయడం చాలా ముఖ్యం. ఒక్క తప్పు చేసినా ప్రయోజనం ఉండదు. మీరు పీఎం కిసాన్ యోజన సంబంధించినట్లయితే బ్యాంక్ ఖాతాలోకి ఈ కేవైసీ పూర్తి చేయడం అవసరం. మీరు వాయిదాల ప్రయోజనం పొందడానికి కావాలంటే ఖచ్చితంగా ఈ పని పూర్తి చేయండి. ఈ కేవైసీతో పాటు పీఎం కిసాన్ యోజన లబ్ధిదారులకు భూమి ధృవీకరణ పొందడం కూడా అవసరం. దీనితో పాటు రైతుల ఖాతాల్లోకి వారి ఆధార్ కార్డు అనుబంధించడం చాలా ముఖ్యం. ఈ 3 పనులు పూర్తి చేస్తున్న మీకు 18వ విడత లబ్ధి పొందవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.